దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 88వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాం. మూడవ వచనం కూడా చదువుకుందాం. యెహోవా నాకు రక్షణకర్త వగు దేవా, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టునాడు నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. నా మొరకు చెవియొగ్గుము. నేను ఆపదలతో నిండియున్నాను, నా ప్రాణము పాతాళమునకు సమీపించి ఉన్నది. కోరాహు కుమారులు ఈ రీతిగా మరి వాక్యాన్ని రాస్తూ ఈ రీతిగా దేవునితో మాట్లాడుతున్నారు. ఇక ఈ అధ్యాయము దుఃఖముతోనూ వేదనతోనూ నిండిన హృదయము. దీన్ని అంటే నిజంగా చూడండి, కోరాహు యొక్క కుమారులు దుఃఖముతోనూ వేదనతోనూ వారి హృదయం నిండిపోయింది. మరి ఈనాడు కూడా అనేక మంది దుఃఖముతోనూ వేదనతోనూ నీ హృదయం నిండిపోయిందా? తప్పక ఈ ప్రార్థన మీరు చేయండి. కోరాహు కుమారులు ఏ రీతిగా దేవుని సన్నిధిలో ఎప్పుడు రాత్రివేళ ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నారు. మరి నీవు ఇలా చేస్తున్నావా? ఒక్కసారి ఆలోచించండి. ఏం చేస్తున్నాడు అంటే, నాకు రక్షణకర్తవగు దేవా, దేవుని అడుగుతున్నారు, దేవా నీవు నాకు రక్షణకర్తవైన దేవుడవు, మొదటిది. రెండవది, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టిన నాడు, అంటే రాత్రివేళ నీ సన్నిధిని నేను మొరపెట్టిన నాడు అంటుంది రెండవది. మూడవది, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. ఎంత స్పష్టంగా ప్రార్థన చేస్తున్నాడు చూడండి. ఈనాడు చాలామంది ప్రార్థనలో స్పష్టత ఉండదు, గట్టి గట్టిగా ప్రార్థన చేస్తారు. అంటే మనము కొన్నిసార్లు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుణ్ణి డిమాండ్ చేసినట్టు ఉంటుంది. ఏసునామములో జరుగునుగాక, ఏసునామములో పోవునుగాక, ఏసునామములో అద్భుతం జరుగునుగాక, ఏసునామములో ఆశీర్వాదం కలుగునుగాక. అంటే ఇదంతా ఎలా ఉంటుందంటే డిమాండ్ చేసినట్టుగా ఉంటుంది. వాళ్ళు ఇలా అంటలేరు చూడండి. వాళ్ళు చూడండి ఎంత మాట, నా రక్షణకర్తవగు దేవా, ఎంత నిదానంగా ఎంత తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నారు.
మూడోది ఏమంటంటే నా మొరకు చెవియొగ్గుము అంటున్నాడు. చూసారా? మూడోది ఏమంటున్నాడు? అయ్యా నేను మొరపెడుతున్నాను చెవియొగ్గయ్యా అంటున్నాడు. నాలుగోది నేను ఆపదలతో నిండి ఉన్నాను. చూసారా? ఏమంటంటే నేను ఆపదలతో నిండి ఉన్నాను. ఆపద కాదు, ఆపదలతో అంటే ఎన్నో ఆపదలు ఉన్నాయి, మరి వాటన్నిటితో నిండి ఉన్నాను. నా ప్రాణము పాతాళమునకు సమీపించుచుంది అంటున్నాడు. చూసారా? వారి బాధ, వారి వేదన, వారి దుఃఖాన్ని ఆయన సన్నిధిలో కూర్చొని తెలియపరుస్తున్నాడు. అందుకే దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. వారి ప్రార్థనకు దేవుడు వెంటనే జవాబు అనుగ్రహించాడు. మరి నీ జీవితంలో కూడా ఇలాంటి చిన్న ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిపిస్తాడు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. అందుకే కోరాహు కుమారుల జీవితంలో దేవుడు అద్భుతం చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు. మరి నీవు కూడా ఇలాంటి తగ్గించి ప్రార్థన, ఇలాంటి విధేయతతో ఉన్న ప్రార్థన, ఇలాంటి లోబడే ప్రార్థన చేస్తే కంపల్సరీ నీ సమస్యలు తీరిపోతాయి, నీ ఆపదలు తొలగిపోతాయి. నీ హృదయము దుఃఖంతో నిండి ఉంటే ఆ యొక్క దుఃఖము తొలగిపోతుంది, నీ వేదన తొలగిపోతుంది, నీవు దీవించబడతావు, నీ కుటుంబము దీవించబడుతుంది. మరి ఈ విధంగా ప్రార్థన చేద్దామా? చిన్న ప్రార్థన నీ జీవితంలో నువ్వు ఎన్నడూ చూడని అద్భుతము చూడగలుగుతావు, ఎన్నడూ చూడని ఆశీర్వాదములు చూడగలుగుతావు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తుతులు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కోరాహు కుమారుడు చేసిన ప్రార్థన అంగీకరించిన దేవుడు నీకు స్తోత్రాలు. అందుకు మీ కృతజ్ఞతలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈనాడు మా ప్రార్థన కూడా అంగీకరించు. మరి మేము కూడా దుఃఖంతోనూ వేదనతో నిండి ఉన్నాము తండ్రి. అనేక మంది దుఃఖముతో వేదనతో నిండి ఉన్నారయ్యా. వారి ప్రార్థన కూడా నువ్వు అంగీకరించు. వారు తండ్రి అనేకమైన ఆపదలతో ఉన్నారయ్యా, అనేకమైన బాధలతో ఉన్నారయ్యా. వారి బాధలు తీర్చివేయి, వారి కష్టాలు తీర్చివేయి. ఎంతోమంది అప్పులతో ఉన్నారు, ఎంతోమంది వ్యాధులతో ఉన్నారు, ఎంతోమంది కష్టాలతో ఉన్నారు. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. ఈ అద్భుతం జరిగించమని అడుగుచున్నాం. ఈ ఆశ్చర్య కార్యము జరిగించమని అడుగుచున్నాం. సహోదరి బాలమణి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తనకు, భర్తకు, పిల్లలకు రక్షణ దయచేయండి అయా. ప్రభు నీకు వందనాలు. నరాల బలహీనత నుంచి విడిపించు, మోకాల నొప్పి నుంచి విడుదల కలిగించమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్ర నానా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా మీకు వందనాలు. అయా కళాకర్ రెడ్డిని మీకు అప్పగిస్తున్నాం, కళాధర్ రెడ్డిని మీకు అప్పగిస్తున్నాం. ఏ పని చేసినా ప్రభా అయా తండ్రి ప్రభా ఆశీర్వాదం లేదంటున్నాడు అయ్యా.
అతనికి మీరు ఆశీర్వాదం దయచేయండి, అతనికి మీరు రక్షణ దయచేయండి, తన పనిని మీరు దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా పాల్రెడ్డి అన్నను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా బోరేయాలని ఆశపడుతున్నాడు. అయా తండ్రి నీళ్ళు లేవు ప్రభా. అయా సమృద్ధికరమైన నీళ్లు అనుగ్రహించండి, తనకు మంచి ఆరోగ్యం దయచేయండి, వారి పరిచర్యను దీవించండి, వారి కుటుంబాన్ని మీరు దీవించమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. శారమ్మ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి ప్రభా, కుమారుడు తండ్రి ప్రభా మొన్ననే తండ్రి లోకాన్ని ముగించుకున్నాడు. ఆ కుటుంబం వేదనతోను బాధతో ఉంటుంది ప్రభా. తన కోడలను జ్ఞాపకం చేసుకోండి. అయా వారి సంతానం జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబాన్ని మీరు ఆదరించవలసిందిగా అడుగుచున్నాం, కాపాడవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. నానా మీకు వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం. సీనును జ్ఞాపకం చేసుకోండి. మానసికంగా శరీరానుసారంగా ఒత్తిడి నుంచి విడుదల కలిగించండి, విడుదల కలిగించండి. ఆ కుటుంబంలో సమాధానం కలిగించండి, కుమారుని జీవితంలో సమాధానం కలిగించండి. అయా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రికి రక్షణ దయచేయండి, భార్య పిల్లల తల్లిని దీవించండి, తమ్ముని వివాహ విషయంలో సహాయం చేయండి. అయా వివాహ విషయంలో మీరు సహాయం చేయవలసిందిగా అడుగుచున్నాం తండ్రి. మీ కార్యము జరిగించవలసిందిగా అడుగుచున్నాం. ఎండలు విపరీతం కొడుతున్నాయి ప్రభా. అయ్యా చిన్నపిల్లలు, వృద్ధులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఎండను తగ్గించు ప్రభా, ఎండను తగ్గించు, వాతావరణం మార్పును తీసుకురా. ఈ సంవత్సరం ఎక్కువగా వర్షాలు పడడానికి కృప చూపమని మా ప్రార్థన విన్నందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించునుగాక. ఆమేన్.